హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to Teja real property. మా ఛానల్ చూస్తున్న వారు, మమ్మల్ని ఆదరిస్తున్న వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. మా వీడియోలు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా దయచేసి పూర్తిగా వీడియో చూడండి. కొంచెం లెంత్ ఎక్కువే ఉంటుంది నా వీడియోలన్నీ, కొంచెం ఓపికతో చూస్తారని అనుకుంటున్నాను. మీరు పూర్తిగా వీడియో చూస్తే మీకు ల్యాండ్ డీటెయిల్స్ మొత్తం అర్థమవుతుందండి. దయచేసి మధ్యలో కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా దయచేసి ఓపికతో చూస్తారని అనుకుంటున్నాను. కొత్తగా మా ఛానల్ చూస్తున్న వారైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. ఎందువల్లంటే మమ్మల్ని ఇంకా మోటివేట్ చేసినట్టుంటారు. మీ ముందుకు ఇంకా మంచి వ్యవసాయ భూములు, కమర్షియల్ ప్రాపర్టీ, మంచి మంచి ఫామ్ ల్యాండ్ మీ ముందుకు తీసుకుని వస్తాము. వివరములకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నేషనల్ హైవే అంటే National highway Nellore, Badvel, Kadapa, Mydukur, Ballari national highway 67 అండి. ఈ హైవేకి సెకండ్ బిట్ వస్తుంది. ఈ హైవేలో నుంచి ఇదేనండి మీరు చూస్తున్న ల్యాండేను. ఆ కరెంట్ పోల్ కాడి నుంచి అది హైవే అండి. ఇదేనండి పొలము, సెకండ్ బిట్టే వస్తుంది. పొలంలోకి వచ్చేదానికి హైవే నుంచి పొలంలోకి వచ్చేదానికి 40 అడుగుల రోడ్డు అండి, మెటల్ రోడ్డు. ఇదేనండి ల్యాండ్. ఇక్కడి నుంచి అండి దాదాపు 1.5 కిలోమీటర్ దూరం వస్తుందండి. పొలము స్క్వేర్గా ఉంటుంది. సాయిల్ అయితే సూపర్గా ఉంటుందండి, ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది సాయిల్ అయితే. నేను ఎక్కడ కూడా చాలా వరకు ల్యాండ్స్ చూస్తూ ఉంటాము మేము, ఇటువంటి సాయిల్ నేను ఎక్కడ కూడా చూడలేదు. మనము జల్లెడ పట్టినా కానీ రాయి దొరకదండి, అంత మెత్తటి మట్టి కుంకుమ ఉన్నట్టు ఉంటుందండి సాయిలు. ప్లెయిన్ ల్యాండు. ఈ ల్యాండ్కి దగ్గరలోనే ఇది ఒక వాగు ప్రవహిస్తూ ఉంటుందండి. అంటే ఈ ల్యాండ్కి ఈ వాగుకి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ లోపే వస్తుందండి. మనకు ఎప్పుడు 365 వాటర్ జోన్ ఉండే ప్రాపర్టీ అండి ఇది. ప్రస్తుతానికైతే మోటార్లు అయితే లేవు, పక్కన పొలాల్లో మోటార్లు వేస్తున్నారు. 2-2.5 ఇంచు వాటర్ వచ్చింది, పడుండాయి అక్కడ. ఇదేనండి మీరు చూస్తున్న ల్యాండ్ ఏనో, చాలా బాగుంటుందండి ల్యాండ్ అయితే, ప్లెయిన్గా ఉంటుంది. ప్రస్తుతానికి ఇల్లు మినిమం వేస్తున్నారు, ఎర్ర నేల. ఇది నేషనల్ హైవేకి అతి దగ్గరలో ఉంది కాబట్టి, మండల హెడ్ క్వార్టర్స్ కూడా అతి దగ్గరలో ఉంది కాబట్టి, ఏదన్నా ఫామ్ ల్యాండ్కి కానీ, కమర్షియల్ ప్రాపర్టీకి కానీ, ఏదైనా మెడికల్ కాలేజీ పర్పస్కి కానీ, స్కూల్ పర్పస్కి కానీ, ఈ ఫామ్ ల్యాండ్ మామిడి, నిమ్మ, బత్తాయి, దానిమ్మ, ఎస్పెషల్లీ ఎర్రచందనం కూడా వస్తుందండి ఇక్కడ. ప్రస్తుతానికి ఇల్లు నువ్వేస్తున్నారు. ఇదే నేను మీరు చూస్తున్న ల్యాండేను. సాయిల్ అయితే సూపర్గా ఉంటుందండి, ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. టోటల్గా ఇది 120 ఎకరాలండి. టోటల్గా ఇది 120 ఎకరాలు. ల్యాండ్ ఓనరు ఒక ఎకరా ధర వచ్చి 15 లక్షలు చెప్తున్నారు. టోటల్గా 120 ఎకరాలండి. ల్యాండ్ ఓనరు ఒక ఎకరా ధర వచ్చి 15 లక్షలు చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒకసారి సైట్ విజిటింగ్ చూసుకొని, డైరెక్ట్గా ల్యాండ్ ఓనర్ కాడ కూర్చొని మీరు డాక్యుమెంట్ వెరిఫై చేసుకొని, మీకు తెలిసిన లీగల్ అడ్వైజర్ సలహా తీసుకొని మీరు బేరం ఆడుకొని డీల్ క్లోజ్ చేసుకోవచ్చండి. టైటిల్ అయితే వెరీ క్లియర్ అండి. సింగిల్ అంటే ఈ ఫ్యామిలీ నెంబర్స్ మీద ఉన్నదండి. ఒక దాదాపు 5 పేర్ల మీద ఉన్నది. అంతకుముందు ఒక 9 మంది రైతుల కాడ వీళ్ళు కొన్నారు. కొనుగోలు అండి, జనీతి భూమి అండి. టైటిల్ క్లియర్ అండి, డాక్యుమెంట్ వెరీ క్లియర్ అండి. రేపైనా మనం రిజిస్ట్రేషన్ చేసుకున్నా కానీ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. 1B అడంగులు, డైక్లాడు, RHS copy, పట్టాదార్ పాస్బుక్, A1 రిజిస్టర్లో లింక్ అయ్యిందండి ఈ పొలానికి. ఈ పొలం మీద ఎటువంటి వివాదాలు అయితే లేవండి. టైటిల్ వెరీ క్లియర్ అండి. సింగిల్ ఓనర్ అయినా అంటే ఫ్యామిలీ నెంబర్స్ అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పొలాలు కానీ ప్లాట్లు కానీ అమ్మదలుచుకున్న వారు కానీ కొనదలుచుకున్న వారు కానీ ఉంటే మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. ఈ ల్యాండ్కి లొకేషన్ పరంగా చూసుకుంటే మన నెల్లూరు సిటీ నుంచి కేవలం ఒక 75 కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుందండి ఈ పొలంలోకి. ఆత్మకూరు మున్సిపాలిటీ నుంచి కేవలం ఒక 28 కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుందండి ఈ పొలంలోకి. మండల హెడ్ క్వార్టర్స్ నుంచి కేవలం ఒక 4 కిలోమీటర్ల డిస్టెన్స్ అండి ఈ పొలంలోకి. ఇదే నేను మీరు చూస్తున్న ల్యాండ్. ఫినిషింగ్ అయితే లేదు ఇప్పుడు ప్రస్తుతానికైతే. సోలార్ ఫినిషింగ్తో వీళ్ళు కట్టెలతో చుట్టూ ఫినిషింగ్ వేస్తున్నారు. కానీ మనం ఫినిషింగ్ వేసుకోవాలా, బోర్లు వేసుకోవాలా, చుట్టూ మనము బౌండరీ వేసుకోవాలండి. ఈ నేషనల్ హైవేకి N67 national highway అంటే బాంబే హైవే అంటారు మా నెల్లూరు సైడు. బాంబే హైవేకి కూతవేట దూరంలోనే ఉంటుంది. వాకబుల్ డిస్టెన్స్ 100 మీటర్ల డిస్టెన్సే ఉంటుంది ఈ పొలంలోకి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్తిగా అయితే వీడియో చూడండి. Thank you sir. ఉంటాను.